ఈరోజు హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ చంద్రబాబు నాయుడు గారు వీడియో ఒకటి చూశాను. ఆయన ఈస్ట్ గోదావరి కోనసీమ వైపు వచ్చి ఒక మాట మాట్లాడారు.
ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు.
ప్రవీణ్ పగడాల గారు చనిపోలేదని ఇప్పటికి ఇరవై వేల మంది నమ్మి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ హైకోర్టులో ఉండగా బాధ్యత గల ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్ని అవమానిస్తూ గోదావరి జిల్లాలకు వచ్చి ఈ విధంగా మాట్లాడడం ఆయనకి అది సరికాదని ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. ఒకటి. రెండోది, ఆయన చాలా కేటగారికల్గా ఇంకోటి చెప్పారు. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఎందుకంటే అబద్ధాలు బాగా ఎక్కువ ఏమంటారు, అబద్ధాలని ఎక్కువ జనాల్లోకి పంపించడంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన వ్యక్తి ఎవరు లేరు. ఆయన ఏమన్నాడంటే, నిజం ఇంటి నుంచి బయటికి వెళ్ళి వచ్చే లోపల అబద్ధం ఊరంతా చుట్టూ తిరిగి వస్తుంది అంటారు.
ఇక్కడ మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా అబద్ధం అనేది చాలా పవర్ఫుల్. ఇది నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా చుట్టూ వస్తుంది. ఆ అబద్ధం మీకే అనుమానం వచ్చేస్తుంది, నేను నిజం చెప్తున్నానా లేకపోతే నేను కూడా మోసపోయానా అని అనుమానం కలిగే పరిస్థితి వస్తుంది.
అదే అబద్ధం ఏంటంటే క్లియర్గా ప్రవీణ్ పగడాల గారు తాగుబోతని ఈయన చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఈ కూటమి ప్రభుత్వం ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడమే ఆయన చెప్పిన ఈ అబద్ధం ఊరంతా చుట్టూ తిరిగి రావడం. That is one. Second thing ఏంటంటే, నేను ప్రూఫ్స్ అడిగాను, ప్రూఫ్స్ అడిగితే ఇవ్వలేకపోయారు అన్నారు.
నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు.
ప్రూఫ్స్ ఇవ్వాల్సిన పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ప్రజలు కాదు. మేము నమ్ముతాం. మేము అడిగిన క్వశ్చన్స్కి మీ దగ్గర నుంచి ఒక్క ఆన్సర్ రాలే. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోతే ఆయన ల్యాప్టాప్, ఐప్యాడ్ ఎందుకు పట్టుకెళ్ళిపోయారు అన్నదానికి ఇప్పటి వరకు సమాధానం చెప్పలే. లేదంటే ఆయన బ్యాంక్ అకౌంట్స్ ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేశారు అన్నదానికి సమాధానం లేదు. ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రవీణ్ పగడాల కడుపులో ఆల్కహాల్ లేదు అని ఇచ్చిన డాక్టర్లతో సెకండ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ ఉంది అన్నదానికి ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సమాధానం చెప్పకపోగా ఈ రకంగా ఈ జిల్లాకు